ఆగస్టు 17 భారతదేశ చరిత్రలో అత్యంత చీకటి అధ్యాయం. 1947లో ఈ రోజు రాడ్‌క్లిఫ్ లైన్ ప్రకటించబడింది. మతం ప్రాతిపదికన భారతదేశాన్ని పాకిస్తాన్ విభజిస్తూ గీసిన గీత ఇది. బ్రిటిష్ అధికారి అయిన రాడ్‌క్లిఫ్ పేరు పైన దీనికి రాడ్‌క్లిఫ్ లైన్ అని పేరు వచ్చింది. రాడ్‌క్లిఫ్ లైన్ అనే సరిహద్దు గీత సరిహద్దుల మీద మాత్రమే కాదు, హృదయాల మీద కూడా చెక్కబడింది. ఈ గీత వల్ల రెండు దేశాలు పుట్టాయి. లక్షలాది బంధాలు చెదిరిపోయాయి. తల్లి ఒడిని వదిలి పిల్లలు వేరైపోయారు. తమ్ముడిని విడిచి అన్నలు దూరం అయ్యారు. ప్రాణ స్నేహితులు కూడా ఒకరినొకరు చేరుకోలేకపోయారు. వీధులపై కన్నీటి ప్రవాహాలు ఏరులై పారాయి. రైల్వే పట్టాలపై రక్త మరకలు మిగిలాయి. ప్రతి అడుగులోనూ భయం, ప్రతి ఊపిరిలోనూ వేదన. ఆగస్టు 17 స్వాతంత్ర్యం కాంతి వెనుక దాగి ఉన్న భారతదేశ చరిత్రలో మర్చిపోలేని చీకటి అధ్యాయం. కానీ ఇదే రోజున భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో మరో బలమైన అధ్యాయం కూడా రాసింది. 1909 ఆగస్టు 17న బ్రిటిష్ పాలనను ఎదిరించిన వీర క్రాంతికారుడు మదన్ లాల్ ఢింగ్రాని ఉరిశిక్ష వేశారు. దేశభక్తి కోసం తన ప్రాణాలను అర్పించిన ఢింగ్రా గారి త్యాగం ఎప్పటికీ స్ఫూర్తిదాయకం. ఆగస్టు 17 ఒకవైపు సరిహద్దుల పైన గీత, మరోవైపు స్వాతంత్ర వీరుడు త్యాగగాథ. భారతదేశ చరిత్రలో చిరస్మరణీయమైన రోజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.